వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఏడవ వార్డు రోడ్లు పూర్తిగా బురదమయంగా మారాయి. దీంతో కాలనీవాసులు నిత్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు పరిస్థితి దారుణంగా ఉండగా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షాలు పడే సమయంలో రోడ్డు పూర్తిగా చెరువులా మారుతుండగా పిల్లలు, వృద్ధులు, మహిళలు బయటకు వెళ్లటం భారంగా మారిందని వారు తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే తక్షణం స్పందించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరారు.
నా పేరు హరిబాబు, మాది వరంగల్ జిల్లా నర్సంపేట మండలం, Narsampet municipality, Shantinagar seventh ward నుంచి మాట్లాడుతున్నాం.
Seventh ward.
మా వార్డు వర్షాలు, ఏడవ వార్డు వర్షాలు పడ్డప్పుడు మా వార్డు పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. నీళ్లు నిలుస్తున్నాయి. ఇక్కడి నుంచి అసలు కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఆడవాళ్ళు కనీసం నడిచే పరిస్థితి కూడా లేదు. పాత ప్రభుత్వానికి చెప్పాము, అప్పుడు పట్టించుకోలేదు. కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా వాళ్ళకు కూడా చెప్పాము, పట్టించుకోలేదు. మున్సిపల్ అధికారులకు ఎంతోమందికి మా బాధలు విన్నవించినా కూడా ఇంతవరకు దాని దృష్టి దాని దానికి సంబంధించేంత వరకు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇకపోతే ఎక్కడెక్కడో వెంచర్లు, ప్రైవేట్ వెంచర్లలో అనవసరమైన కాడ రోడ్లు వేస్తున్నారు.
ఎక్కడ వించర్లేదు.
ఇక్కడ జనాలు ఉన్న కాడ కనీసం వెంచర్లే లేదు. మా పరిస్థితి అధ్వానంగా ఉంది. దీన్ని ఎమ్మెల్యే గారు, అధికారులు కొంచెం పట్టించుకొని మా రోడ్డు వేయగలరని మా విజ్ఞప్తి.
రోడ్డు పడాలని.
రోడ్డు పడాలని చెప్తాను సారు.
మేము ఎన్నోసార్లు పడ్డాం.
మాకు ఎటు ఎన్నో పడ్డాం సారు, మాకు పరిస్థితి మంచిగా లేదు.
కలెక్టర్ గారికి.
ఇక కలెక్టర్ గారికి మనీ చేస్తాను సారు.
మాది శాంతినగర్ సెవెంత్ వార్డు అండి, నర్సంపేట మున్సిపాలిటీ వార్డులో. మాకు ట్వంటీ ఇయర్స్ కంటే ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్నాం. రోడ్లు బురద కాబట్టి వర్షం వస్తే మాత్రం బయటికి వెళ్ళకుండా పరిస్థితి బాగుంది, ఘోరంగా ఉంది. పిల్లలు కూడా బయటికి వెళ్తలేరు. మేము ఎన్నోసార్లు అధికారులు నర్సంపేట కూడా మున్సిపాలిటీ చెప్పినాం, ఎమ్మెల్యే కూడా కాన్వర్సేషన్ కానీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. లాస్ట్ ఫైనల్ మేము కలెక్టర్ గారితో మాట్లాడుకుందామని చెప్పి మేము ముందుకు వస్తున్నామని చెప్పి దయచేసి మాకు రోడ్లు వేయాలని చెప్పని వినయిస్తున్నాం.